హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు వస్తున్నాం. ఈరోజు అయితే 27/12/24 బళ్ళు అయితే ఆక్షన్కి వచ్చాయి. మొత్తం శ్రీరామ ఫైనాన్స్ రాజమండ్రి NH 60 side అనమాట. మొత్తం లొకేషన్ అయితే విజయనగరం దగ్గర బళ్ళు అయితే మొత్తం ఆక్షన్లోకి వచ్చాయి. ట్రాక్టర్ సారీ ఫస్ట్ కార్లు, బొలెరోలు, టాటా ఏసీలు, టాటా మ్యాజిక్లు, తర్వాత కార్లు, ఇనోవా, ఇటికా, ఈకో మొదలగునవి. తర్వాత ఐసర్లు, వ్యాన్లు, లారీలు కూడా అన్నీ కూడా ఈరోజు పాట అనేది జరుగుతుంది. అయితే ఈరోజు అయితే కంపల్సరీ మొత్తం 100 వెహికల్ అనేది ఆక్షన్లో పెట్టడం అనేది జరుగుతుందని చెప్పడం అనేది జరిగింది. అయితే ఎవరైనా సరే ఈ ఆక్షన్కి వెళ్ళి పాడుకోవాలన్నవారు ఈరోజు ఆక్షన్ అయితే పెట్టడం అనేది జరుగుతుంది. రాజమండ్రి అనమాట, గమనించగలరు. అయితే దాంట్లో ఇంకోటి ట్రాక్టర్లు కూడా చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. ప్రతిదీ కూడా ఆక్షన్ పెట్టడం జరుగుతుంది ఈరోజు అయితే. అయితే మీరు గమనించగలరు, పాన్ కార్డు, ఆధార్ కార్డు అనేది ప్రూఫ్లు కంపల్సరీ పెట్టుకొని వెళ్ళాలి. తర్వాత ప్రవేశ రుసుము 20 నుంచి 120 దాకా రుసుము అనేది క్యాష్ తీసుకుని వెళ్ళాలి. అలాగే దాంట్లో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేవారు మాత్రం డౌన్ పేమెంట్ అంటే చెల్లింపు అనేది చేయాలి 20,000. తర్వాత ఆక్షన్లో పాడేసుకుంటే దాంట్లో తగ్గించి ఇస్తారు, లేదనుకుంటే మీ డబ్బులు మీకు రిటర్న్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజైతే ఆక్షన్లో 100 రకాల బళ్ళు పెట్టడం అనేది జరుగుతుంది. ఇది మీరు మాత్రం గమనించగలరు. ఈ ఆప్షన్ అందరికీ కాదు, అందరికీ ఎవరైనా సరే వెళ్ళొచ్చు, చూడొచ్చు. కానీ విజిటర్ అంటే చూసేవారు మాత్రం ఈరోజు ప్రవేశం లేదు. ఎందుకంటే ఈరోజు ఆక్షన్ ఉంది కాబట్టి ఆ ఆక్షన్లో కొద్దిగా బిజీ ఉంటారు కాబట్టి వారికి మాత్రం ప్రవేశం లేదు. ఓన్లీ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేవారు మాత్రమే ప్రవేశం అనేది చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. ఎవరైనా దీంట్లో మోడల్ వచ్చి మనకి 11 నుంచి 2023 దాకా ఆప్షన్లు ఉన్నాయి. తర్వాత ట్రాక్టర్లు కూడా ఎంత 11 నుంచి 2024 దాకా ఉన్నాయి. అదే ఇంకా ఐసర్లు కానీ, బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ ఇవి కూడా 2023 ఉన్నాయి, 11 ఉన్నాయి, 18, 19 కూడా ఆప్షన్లో ఉన్నాయి. ఇది మాత్రం గమనించగలరు. మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అనేది అక్కడ చూసుకోవడం అనేది ఉంటుంది అనమాట. ఆక్షన్ అనేది ఈరోజు పాట అనేది జరుగుతుంది. ఎవరైనా సరే తీసుకోవాలనేవారు దీనికి విజిట్ చేస్తే మాకు కంపల్సరీ అక్కడ మనం ఏ వెహికల్ కావాలో ఆ వెహికల్ మాత్రం ఆప్షన్లో పెడతాం. చూడండి, ఫోటోలు కూడా అవే మొత్తం. ఈరోజు అయితే కంపల్సరీ ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వారు మాత్రం విజిట్ చేసి పొందగలరు. Okay, see you tomorrow, bye friends.